ఇప్పుడు దేవుడు ఎవరి కోసం మాట్లాడుతున్నాడు? విశ్వాసుల కోసం. చూడండి, అదే 12వ వచనం చదువు తల్లి, మళ్ళా 13వ వచనం. ఏం లేవంట దాని దగ్గరికి వస్తూ ఉండగా ఆకులు తప్ప. నేను వచ్చాను, ఆకలేస్తుంది. వచ్చిన తర్వాత ఆ చెట్టుకి ఏమున్నాయి? ఆకులే ఉన్నాయి, కానీ ఏం లేవు, పళ్ళు లేవు. దేవుడికి ఆ చెట్టు ఎలా కనబడుతుంది? ఫుల్ పచ్చగా ఆకులతో. ఆకు యొక్క అర్థం ఏంటంట? భక్తి. మరి ఫలం యొక్క అర్థం ఏంటి? ఫ్రూట్స్, క్రియ. మనకేముంది? భక్తి ఉంది, కానీ ఏమి లేదు, క్రియ లేదు. దేవుడికి కావాల్సింది భక్తి కాదు. దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? నీ క్రియ, నీ లైఫ్ స్టైల్. భక్తి బోల్డ్ ఉంది మనకి, కానీ దాని క్రియల్లో మనం ఏం చేయలేకపోతున్నాం? చూపించలేకపోతా ఉన్నాం. చెట్టుకు ఆకున్నాయి, కానీ దానికి రావాల్సిన అసలు ఏంటి? ఫలాలు లేవు. ప్రతి ఆదివారం చర్చకు వస్తావు, ప్రతి శుక్రవారం చర్చకు వస్తావు, ప్రతి బుధవారం చర్చకు వస్తావు, ప్రతి శనివారం చర్చకు వస్తావు, ప్రతి మీటింగ్కి నువ్వు చర్చిలో ఉంటావు, కానీ బయటికి వెళ్తే నీ బ్రతుకు మాత్రం అలాగే ఉంది. చెప్పండి, నువ్వు చర్చికి రావడం వల్ల దేవుడు అది ఫలభరితమైన జీవితంగా చూస్తాడు అనుకుంటున్నావా? ఫలములు లేని చెట్టు వలె చూస్తాడు దేవుడు. అందుకే బైబిల్ గ్రంథంలో మాట ఉంటుంది ఏంటో తెలుసా? క్రియ లేని విశ్వాసము ఏంటి? మృతము. క్రియ లేని విశ్వాసం మృతం. యాకోబు పత్రిక ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా? నీ విశ్వాసం ఉన్నా నీ విశ్వాసానికి క్రియ లేదనుకో, సమానం, డెడ్ బాడీతో సమానం.